నమస్తే అండి. ఈరోజు నేను మా లంచ్ రెసిపీ వచ్చేసి సొరకాయ టమాటాతో పెరుగు పచ్చడి చేస్తున్నానండి. అన్నీ తరిగి ఉంచుకున్నాను. ఎలా చేస్తాను ఏంటనేది చూడండి. స్టవ్ ఆన్ చేశానండి. సరిపోని ఆయిల్ వేసుకుంటున్నాను. ముందు ఎండుమిరపకాయలు వేయించుకుందామండి. ఎండుమిర్చి మాడిపోకుండా దోరగా వేయించుకుందామండి. ఎండుమిర్చి వేయించేసుకున్నానండి. ఇప్పుడు తిరగమూత గింజలు వేసుకుందాం. మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కొంచెం పొట్టు మినప్పప్పు, ఆవాలు. దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకుందామండి. మనం తరిగి ఉంచుకున్న పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. పసుపు కూడా వేసుకుందామండి. తిరగమూత పెట్టేసాం కదండి. ఇప్పుడు దీన్ని మనం పెరుగులో కలుపుకుందామండి. ఇప్పుడు ఈ పెరుగులో మనం రెడీ చేసుకున్న తిరగమూతని ఈ పెరుగులో వేసేసుకుందామండి. ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు తిరగమూత వేయించిన దాంట్లోనే కొంచెం నూనె ఉంది కదండి. ఇప్పుడు దీంట్లో సొరకాయ టమాటా ముక్కలు వేసుకుందామండి. మనం తరిగి ఉంచుకున్న టమాటాను సొరకాయ ముక్కలు ఇప్పుడు దీంట్లో వేసి మగ్గించుకుందామండి. ఇవి బాగా మగ్గించుకోవాలండి. సాల్ట్ కూడా వేసేసుకుందాం ఇప్పుడే. సాల్ట్ కూడా తగినంత వేసేసానండి.
ఒకసారి కలిపేసి మూత పెట్టుకుందామండి, మగ్గుతుంది బాగా. ఈలోగా మనం రెడీగా పెట్టుకున్నాం చూడండి మిరపకాయలు వేయించి ఇది మిక్సీ పట్టుకుందామండి. దీంట్లో ఇట్లా మిరపకాయలు వేయించిన కారమే వేసుకోవాలండి, ఏ పెరుగు పచ్చట్లో అయినా పచ్చి కారం అలాంటివి వేయకూడదు. ఇలా వేయించుకుని మిరపకాయలు మిక్సీ పట్టుకుందాం. ఇది మాత్రం బాగా మెత్తగా ఉడికిపోయేదాకా మగ్గించుకోవాలండి. ఇట్లా ఉంటే సరిపోతుందండి, మగ్గింది. పక్కన పెట్టేసుకుందామండి ఇది. ఇప్పుడు ఈ పెరుగు పచ్చడి ఉంది కదండి, ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాం. మరీ మెత్తగా చేయకుండా కచ్చా పచ్చాగా చేశానండి కారం. కారం సరిపోను కలుపుకుందాం. మనం మగ్గించుకున్న సొరకాయ టమాటా ముక్కలు బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత అప్పుడు ఈ పెరుగులో వేసుకుందాం. ముక్కలు కూడా చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఈ పెరుగులో కలిపేసుకుందాం. చాలా బాగుంటుందండి ఈ పెరుగు పచ్చడి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఉప్పు కానీ కారం కానీ ఏదన్నా సరిపోతే ఇప్పుడు చూసి వేసుకోవచ్చండి. రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా sorakaya perugu pachadi అండి. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి తెలియని వాళ్ళు ఉంటే. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.